Sajjala Sridhar Reddy గనక గుట్టు విప్పితే మద్యం కుంభకోణం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది కొన్ని రోజులుగా బాగా వైరల్ అవుతున్న అంశం. అయితే ఇక్కడ సజ్జల శ్రీధర్ రెడ్డిని ఆధారాలు చూపించి మరీ అధికారులు ప్రశ్నిస్తున్నారట. మద్యం కుంభకోణం వ్యవహారంలో ఆ ముడుపుల వ్యవహారంతో తనకు సంబంధం లేదు అని చెప్పి చెప్తున్నారట సజ్జల శ్రీధర్ రెడ్డి. అయితే ఆధారాలు చూపిస్తే మాత్రం ఏం మాట్లాడాలో తెలియక నీళ్లు నములుతున్నారు. మరి ఆధారాలు ఏంటో తెలియదు. ఆధారాలు అంటే అదే బ్యాంకు లావాదేవీలు అయి ఉంటాయి. ఈ కుట్రలో ప్రమేయం పాత్రకు సంబంధించి సాక్షుల వాంగ్మూలాన్ని ప్రస్తావిస్తూ నిలదీస్తే ఎవరు ఏదో చెప్పారని తనను అడిగితే ఎలా అంటూ దర్యాప్తు అధికారులపైన ఎదురుదాడికి దిగినట్టు సమాచారం. మద్యం కుంభకోణం కేసులో ఆరో నిందితుడు A6గా ఉన్న ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ పూర్వపు డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి సిట్ విచారణలో వ్యవహరించిన తీరు ఇలా ఉందట. ఆయన 3 రోజుల క్రితం కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు గురువారం నుంచి వరుసగా సుదీర్ఘంగా దాదాపు 100కు పైగా ప్రశ్నలు అడిగి ఆయన్ని విచారిస్తున్నారట. అయితే వైసీపీ ప్రభుత్వ పెద్దలకు ముడుపులు చెల్లించాకే కంపెనీలకు ఆర్డర్లు ఇస్తామంటూ ఎవరి ఆదేశాల మేరకు సరఫరా కంపెనీలు, డిస్టిలరీల యజమానులు బెదిరించారు అని సిట్ అధికారులు ప్రశ్నించగా వారితో తాను ఎప్పుడూ సమావేశమే కాలేదని, ముడుపుల విషయమే చర్చించలేదని శ్రీధర్ రెడ్డి చెప్పుకొచ్చారట. హైదరాబాద్లో ప్రముఖ హోటల్లో డిస్టిలరీల యాజమానులతో ముడుపులు పర్సంటేజీల ఖరారు విషయమై భేటీ అయినట్లు సిట్ అధికారుల ఆధారాలు చూపించడంతో శ్రీధర్ రెడ్డి నీళ్లు నమిలారట. అంటే అక్కడికి వెళ్ళి మరి సీసీటీవీ ఫుటేజ్లు ఏమైనా తీసుకొచ్చారేమో. అలాగే ఎస్పీఐ ఆగ్రో ఇండస్ట్రీస్కి ఏ ప్రాతిపదికన అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు లభించాయి, 1569.52 కోట్ల భారీ మొత్తం మీ ఒక్క కంపెనీకి ఎలా చెల్లించారని సిట్ అధికారులు ప్రశ్నించగా తమది రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీ అని నిబంధనల ప్రకారమే ఆర్డర్లు దక్కాయని శ్రీధర్ రెడ్డి చెప్పారట. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు శ్రీధర్ రెడ్డి కనుక, ఎందుకంటే ఆయన డిస్టిలరీకి సంబంధించి ఆగ్రో ఏదైతే ఉందో ఇందులో ప్రధానంగా ఈయన ద్వారా అంతా మిథున్ రెడ్డి చేశారు అనేది కదా ప్రధానమైన ఆరోపణ. ఒకవేళ ఈయన కనుక ఒప్పుకుంటే మిథున్ రెడ్డి ఇరుక్కున్నట్టు అవుతారు. తర్వాత మిథున్ రెడ్డి నుంచి Jagan వరకు వెళ్ళినయా లేదా అనేది మధ్యలో మళ్ళీ వాళ్ళిద్దరు ఉన్నారు కదా, ఎవరు ధనుంజయ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా, ఆయన కృష్ణారెడ్డి వీళ్ళందరూ, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కూడా బాసులే అని చెప్తున్నారు. బిగ్ బాస్ వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు సూపర్ బాసులు. మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గరే గుట్టు అంతా ఉంది. ఆయన గుట్టు విప్పితే మొత్తం గుట్టు రట్టు అవుతుంది అనేది సిట్ అధికారులతో పాటు కూటమి నేతలు కూడా భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.